ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను. Best of.
కర్నూలు జిల్లా పత్తికొండలో ఆదోని జిల్లాగా ప్రకటించాలని డిమాండ్తో జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే దీక్షలు మూడో రోజుకు చేరుకున్నాయి. ఈ దీక్షలకు వైసీపీ సమాచార హక్కు చట్టం విభాగ జిల్లా ఉపాధ్యక్షులు కొట్టాల రాజు సంఘీభావం తెలిపారు. ఆదోనిని జిల్లాగా ప్రకటించేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడంలో పాలకులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆయన విమర్శించారు. వెనుకబడిన పత్తికొండ డివిజన్ అభివృద్ధి చెందాలంటే ఆదోనిని జిల్లాగా చేయడం తప్పనిసరి అని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదోని జిల్లాగా ప్రకటించే వరకు పోరాటానికి మద్దతుగా నిలుస్తామని స్పష్టం చేశారు.
రిలే దీక్షలో పాల్గొన్న పెద్దలు వీళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడుండే ఏజ్లోన వీళ్ళు కూర్చోవాలనిపించకూడదు, ముందుకు రావాలా. కానీ ఇప్పుడు ఈరోజు కూర్చోవాలంటే చాలా మంచి సందర్భం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఈ జిల్లా సాధన కోసం ప్రతి వాడ నుంచి ఆదోని జిల్లా సాధన కోసం కూర్చున్న పెద్ద మనుషులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ జిల్లా కోసం ఈరోజు 5వ రోజు ఈ పత్తికొండ నియోజకవర్గంలో గ్రామ గ్రామాల్లో వెళ్ళిపోయి ఆధునిక కలిగించి ఈ పొద్దున మనకి ఆదోని జిల్లా అయితే ఏమేమైతే ఉపయోగాలు ఉన్నాయో అవన్నీ వివరిస్తూ మనం కర్నూలు జిల్లాకు పోవాలంటే దాదాపు 130 కిలోమీటర్లు అవుతుంది. ఇదే ఆదోని జిల్లా అయితే జస్ట్ ఒక 60 కిలోమీటర్లో పోయి తిరిగి రావచ్చు. అంతేగాని పొద్దున 5 గంటలకు పోతే సాయంత్రం 6 గంటల వరకు ఇంటికి వచ్చే పరిస్థితి అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఆదోని జిల్లా అయితే మనకి ఏమేమి ఉపయోగాలు ఉన్నాయంటే ఈరోజు నీరైతేనేమి, ఇరిగేషన్ అయితేనేమి, కలెక్టర్ ఆఫీసులు అయితేనేమి, అలాగే డిఎస్పీ ఆఫీసు, ఎస్పీ ఆఫీసు మనకు అందుబాటులోకి వస్తాయి. ప్రతి సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఈ కూర్చున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుతూ.